హాయ్ అండి, welcome back to my channel. మీరు ఫస్ట్ టైం నా వీడియోస్ చూస్తున్నట్లయితే please like, share and subscribe my channel. ఈరోజు ఉల్లి సమోసా ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. అందుకు 4 పెద్ద ఆనియన్స్ ఇలా సన్నగా ముక్కలుగా కట్ చేసుకున్నాను. అలాగే 4 పచ్చిమిర్చీలు కట్ చేసుకున్నాను. కరివేపాకు సన్నగా తరుక్కున్నాను. వీటన్నింటిని ఇలా ఒక బౌల్లోకి తీసుకోవాలి. తర్వాత ఇందులోకి ఒక అర స్పూన్ కారం, ఒక అర స్పూన్ ధనియాల పొడి, అలాగే రుచికి తగినంత సాల్ట్, అలాగే ఒక అర స్పూన్ గరం మసాలా పౌడర్ వేసుకొని వాటన్నిటిని బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక బౌల్ తీసుకొని అందులోకి మైదా 1.5 కప్ తీసుకుంటున్నాను. తర్వాత ఇందులో ఒక చిటికెడు సాల్ట్ వేసుకొని ఇదంతా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. ఇందులో వాటర్ వేసుకొని మనం పూరి కలుపుకుంటాం కదా, ఆ విధంగా మెత్తగా వచ్చేలాగా కలుపుకోవాలి. కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ ఈ విధంగా మైదా పిండిని మెత్తగా వచ్చేలాగా కలుపుకోవాలి. తర్వాత మైదా పిండిని ఇలా చిన్న చిన్న ఉండలుగా చేసుకొని కొంచెం పొడి పిండి చల్లుకొని పలుచగా రుద్దుకోవాలి. ఈ విధంగా పలుచగా ఒత్తుకోవాలి. తర్వాత స్టవ్ పైన ఒక పెనం పెట్టుకొని హీట్ అయిన తర్వాత మనం రుద్దుకున్న ఈ రేకును ఇందులో వేసుకొని లైట్గా కాల్చుకోవాలి. ఈ విధంగా రెండు వైపులా తిప్పుకుంటూ లైట్గా కాలనివ్వాలి. రేకులన్నీ కాల్చుకునేయాలి. తర్వాత వీటిని ఒకదానిపైన ఒకటి పరుచుకోవాలి ఇలాగా. ఇలా అన్నీ ఈక్వల్గా వచ్చేటట్లు సైడ్స్ అంతా కట్ చేసుకోవాలి. ఇలా ఎక్స్ట్రా అంతా కట్ చేసుకున్న తర్వాత వీటిని 3 పార్ట్స్గా కట్ చేసుకుంటున్నాను.
ఈ విధంగా రేకులన్నీ కట్ చేసుకున్నాను. తర్వాత ఒక బౌల్ తీసుకొని అందులో ఒక స్పూన్ మైదా వేసుకొని కొద్దిగా వాటర్ వేసుకొని కలుపుకోవాలి. ఈ సమోసా రేకులు ఊడిపోకుండా అతికించుకోవడానికి. తర్వాత ఇలా మనం కట్ చేసుకున్న వాటిని ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలి సమోసా షేప్లో. ఇప్పుడు ఇందులో మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్, ఈ మసాలాను ఇందులో ఫిల్ చేసుకోవాలి. ఫిల్ చేసుకున్న తర్వాత ఈ రేకును కవర్ చేస్తూ ఇలా ఫోల్డ్ చేయాలి. ఇప్పుడు ఈ చివరలకు మనం కలిపి పెట్టుకున్న మైదా ఉంది కదా, అది అప్లై చేసి అంటించుకోవాలి. ఇలా చేయడం వల్ల రేకు బాగా అతుక్కుంటుంది, నూనెలో వేసినప్పుడు ఊడిపోకుండా ఉంటుంది. ఈ విధంగా మొత్తం సమోసాలన్నింటినీ రెడీ చేసుకున్నాను. తర్వాత ఇలా సైడ్ కట్ చేసిన పీసులన్నీ మిగిలిపోయాయి కదా, వీటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఆయిల్లో వేసుకొని మసాలా బొరుగులు చేసుకుంటాంగా, అందులో అయినా వేసుకోవచ్చు, లేదా చక్కెర పాకం పట్టుకొని దాంట్లో అయినా వేసుకొని తింటే బాగుంటాయి. స్టవ్ పైన పెనం పెట్టుకొని ఆయిల్ వేసి హీట్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులో ఒక్కొక్క సమోసా వేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని రెండు వైపులా బాగా కాల్చుకోవాలి. చూసారుగా ఆనియన్ సమోసా ఇంట్లోనే ఈజీగా ఎలా తయారు చేసుకోవచ్చో మీరు కూడా ట్రై చేయండి. అలాగే please like, share and subscribe my channel. Thank you.